Hi J S friends and students, welcome back to my channel. మరి CUET ఎవరైతే C U E T Common University Entrance Test U G twenty twenty five examination apply చేయాలనుకున్నారో వాళ్ళకైతే లక్కీ. మరి కొంతమంది అయితే డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారమ్మ. ఇది డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారు ప్రతి ఒక్కళ్ళు. మరి ఈ రోజు కానీ రేపు కానీ, రేపు ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేసుకోండి. డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. Last date for the registration ఇది చూద్దాం, డేట్ ఎక్స్ ఎప్పుడు ఎక్స్టెండ్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. మన సబ్స్క్రైబర్ కానీ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. పబ్లిక్ నోటీస్ అయితే ఇచ్చేసారమ్మా. Public the extension last date for submission of online application for Common and University అంటే twenty twenty five. The National Testing Agency will be conducting Common University Entrance Examination between May ఎనిమిదో తారీఖు నుంచి జూన్ ఫస్ట్ వరకు అయితే కంప్యూటర్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ చేస్తుంది. దీని ఎగ్జామినేషన్ వీళ్ళు రివైజ్ చేశారు యాక్చువల్గా. మరి existing last date for the online submission of application form twenty second ఉంది. మరి ఈరోజు ఇరవై నాలుగు ఇరవై నాలుగు last date up to eleven fifteen eleven fifty వరకు అయితే డేట్ అయితే ఎక్స్టెన్షన్ చేయడం. Successful of final transaction twenty third ఇరవై ఇరవై ఐదు వరకు అయితే మీరు ఫీజు అయితే కట్టుకోవచ్చు. ఈరోజు మరి ఇరవై నాలుగు ఈరోజు ఇరవై నాలుగు మీరు ఈవినింగ్లో అప్లై చేసేసుకోండి ఆన్లైన్ సబ్మిట్. యాక్చువల్గా అయితే ఇరవై రెండో తారీఖు అమ్మ, ఆల్రెడీ ఇరవై రెండో తారీఖు, కానీ ఇరవై నాలుగు డేట్ అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. సక్సెస్ఫుల్ ఫైనల్ ట్రాన్సాక్షన్ ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు ఫీజు అయితే కట్టొచ్చు. కరెక్షన్ ఎన్నో ఫీజు ఇరవై నాలుగు మార్చి నుంచి ఇరవై ఆరు మార్చి వరకు కరెక్షన్ ఉంటుంది. ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే కరెక్షన్ చేసేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఇది దీనివల్ల ఏంటంటే సియుసిటీలో సియుసిటీ అప్లై రాసిన వాళ్ళు, ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు ఏం చేయాలంటే టాప్ యూనివర్సిటీలో కూడా బీటెక్ వస్తుంది. అదేవిధంగా ఢిల్లీ యూనివర్సిటీలో బీటెక్ రావడం జరుగుతుంది. టాప్ యూనివర్సిటీలో మీకు బీటెక్ వస్తుంది. కర్ణాటక కానీ హర్యానా, కర్ణాటక అంటే నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్, మరి ఢిల్లీ యూనివర్సిటీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది. కంప్యూటర్ మన మన ఛానల్లో కూడా వీడియో పెడతాం జరిగింది. ఇది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి త్వరగా. మరి ఇరవై నాలుగు ఈరోజు ఇరవై నాలుగు పెట్టుకుంటా మరి ఈరోజు మా twenty fourth night eleven fifty లోపు ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మీరు ఎగ్జామినేషన్ రాసినా రాయిపోయినా, ఎందుకంటే సిలబస్ కూడా JEE సిలబస్ ఏముంటుందమ్మా, జస్ట్ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉండటం జరుగుతుంది. ఇంగ్లీష్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ అయితే ప్రతి ఒక్కళ్ళు రాసుకోండి. ప్రతి ఒక్కరు రాసుకుంటే మీకు టాప్ యూనివర్సిటీలో బీటెక్ ఎలక్ట్రానిక్స్, మరి ఈసీఈ, కమ్యూనికేషన్స్, మరి అదేవిధంగా మరి కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కొన్ని యూనివర్సిటీలు అయితే ఆఫర్ చేస్తున్నాయి. తొమ్మిది యూనివర్సిటీ టాప్ దేశంలో ఉన్న తొమ్మిది యూనివర్సిటీలో మీరు బీటెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మరి అప్లై చేసుకో. ఇది మన మనకు సంబంధించిన data. Common University Entrance Test ఉంది. మరి ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి. ఈ రోజు అయితే లాస్ట్ డేట్ ఉంది. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇక్కడికి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు, ఫీజు అయితే కట్టుకోవచ్చు. All the best student. Thank you, bye.